ప్రేమ అయితే బయటికి వెళ్ళి ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్నటువంటి వల్లి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చారు, ఏం చెప్తారు ఇంట్లో అని అయితే. అందరు ఇంట్లో కూర్చొని తింటూ ఉంటారు. వీళ్ళు కూడా వచ్చి కూర్చుంటారు అక్కడ. అక్కడ ఉన్నటువంటి వేదవతి అయితే అడుగుతుంది, ఎక్కడికి వెళ్ళారమ్మా ఇంతసేపు అని అయితే అంటే, మాకు ఒక పని పట్టడానికి వెళ్ళాము అనేసి అయితే నర్మదా అంటుంది. ఆ పని పట్టి వచ్చాము అని అయితే అంటూ ఉంటుంది. అక్కడే ఉన్నటువంటి వేదవతి అయితే ఈ పని పట్టడం ఏంటి, తిన్నగా చెప్పండి అని అయితే అంటే, అక్కడే ఉన్నటువంటి నర్మదా అవునత్తయ్య ఈరోజు కనుక్కోవడానికి ఒకటి వెళ్ళాము పొద్దుననగా కనుక్కొని వచ్చాము అనేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటిదా అది అని అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అయితే నర్మదా ఏం లేదు అత్తయ్య, వల్లి అక్క వాళ్ళ నాన్నని కలిసాము ఈరోజు మేము మున్సిపల్ ఆఫీస్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర, అన్ని దగ్గర కలిసామని అయితే అంటూ ఉంటుంది. ఒక్కసారిగా శ్రీవల్లి షాక్ అయ్యి మా నాన్నని కలిసారా అని అంటుంది. అవును ప్రేమ అని ప్రేమ అయితే ఇలా అంటుంది. అవునక్క మీ నాన్నని కలిసాము అని అయితే అంటూ ఉంటుంది. ఒక్కసారిగా శ్రీవల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక్కడ అక్కడే ఉన్నటువంటి వేదవతి అయితే ఎందుకు కలిసారు వాళ్ళ నాన్నని అని అయితే అంటూ ఉంటుంది. ఏం లేదు అత్తయ్య, శ్రీవల్లి అక్క వాళ్ళ నాన్న అయితే ఇడ్లీ బండి మీద ఇడ్లీ అమ్ముతుంటే మేము కలిసాము అని అయితే చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇడ్లీ అమ్మడం ఏంటి, ఆయన పెద్ద ఫైనాన్స్ బిజినెస్ కదా అని అయితే రామరాజు అంటూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళ బామ్మర్ది తిరుపతి అయితే ఒక్కసారిగా ఇట్లా వేసి ఓ ఇది ఇడ్లీ ఫ్యామిలీయా అనేసి అయితే గట్టిగా అంటూ ఉంటాడు. అక్కడే ఉన్నటువంటి రామరాజు అయితే ఏంటమ్మా మీ నాన్న ఇడ్లీ అమ్మడం ఏంటి అని అయితే అంటూ ఉంటాడు. చెప్పు ఏదైనా మాట్లాడు అని అయితే అంటూ ఉంటాడు. అయితే శ్రీవల్లి అయితే సైలెంట్గా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అక్కడే ఉన్న వేదవతి కూడా ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. రామరాజు అయితే శ్రీవల్లిని అడుగుతూ ఉంటాడు, మీ నాన్న ఇడ్లీ అమ్మడం ఏంటి చెప్పు దానికి సమాధానం అని అంటూ ఉంటాడు.